ఇదిగోండి ఫ్లవర్ బొకేనే ఇవ్వాలా, అవసరం లేదు ఇట్లా పువ్వులు బుట్టైనా ఇవ్వచ్చుగా.
ఇవ్వచ్చు.
ఇదిగోండి మీ అందరి కోసం మా గార్డెన్లో పూసిన పూలు ఇస్తున్నాను, తీసుకోండి. మన సబ్స్క్రైబర్స్కి, మన వీడియోస్ చూసే వాళ్ళందరికీ కూడా ఈ పువ్వులు ఎవరైతే అందుకోగలుగుతారో చూద్దాం. ఇచ్చేస్తున్నాను, తీసుకోండి. మరి సరదాగా అంటున్నాలేండి, నిన్న వీడియోస్ చూసి హ్యాపీగా ఫీల్ అయితే మన సబ్స్క్రైబర్స్ ఎవరో వీడియో చూసి తలుచుకుంటున్నారేమో, నన్ను పొరబోతుంది. ఎంత బాగుందో బుట్ట, చాలా అందంగా ఉంది కదా. చూడండి ఎంత బాగున్నాయి అసలు, ఏ పువ్వు కా పువ్వు. కనపడుతుందా? ఎండగుందా బాగా?
ఏం లేదు.
హాయ్ అండి, నమస్తే, Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇంక ఈరోజు మన గార్డెన్లో అయితే బోల్డ్ అన్ని బంతి పూలు విరగబూస్తున్నాయి. ఈరోజు మన మిద్దె తోటలోకి వచ్చాము, కొంచెం లేట్ అయింది. చక్కగా లేట్ చేయకుండా బంతి పూలు చూపిస్తూ కోసుకుందాం. ఇదిగోండి మన గార్డెన్లో చక్కగా కారం బంతి పూలు కూడా వచ్చేసినాయి, వీటిని కూడా కోసుకుందాం ఈరోజు. ముందైతే బంతి పూలు కోసుకొని తర్వాత అవి కోసుకుందాం. ఇవి చక్కగా ఇచ్చినాయి చూడండి ఎంత బాగున్నాయో. ఇవాళ కత్తెర మరి ఇక్కడే ఉంటుంది ఒక కత్తెర గార్డెన్లోనే, మనకి ఎట్లా చూసుకోలేదో ఎక్కడ పెట్టాను అవివో ఇవో కట్ చేస్తూ ఉంటా కదా, ఇంకా లేదనమాట. ఇంకా కిందకి వెళ్ళి టైం లేక లేట్ అయిపోతుందని. ఇదిగోండి కొన్ని పూలు ఇట్లా ఎండిపోతాయి కదా, ఎండిపోయిన పూలు తీసేసి మొక్కలకి ఇచ్చేసుకుంటే మనకి దీనికి మంచిగా మళ్ళీ పువ్వులు వస్తాయి. అలాగే మళ్ళీ మనకి మొక్కకి పూలు వస్తాయి, అటు మనం వేరే వేసిన మొక్కలు మంచిగా పెరుగుతాయి. ఎందుకంటే ఫస్ట్లో చాలా బాగా పూసినాయి, చాలా పూలు వీడియో కూడా తీసా కదా నేను ఆల్రెడీ మీకు చూపించాను కదా. ఇదిగోండి ఇప్పుడు కొంచెం సైజు తగ్గింది. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. మనకు బంతి చెట్లు గార్డెన్లో అందానికి బాగుంటాయి, అలాగే మనకి మొక్కలకు కూడా మంచిది, మంచిగా పాలినేషన్ అవుద్ది, పక్షులు వస్తాయి, మన గార్డెన్ కూడా అందంగా ఉంటుంది ఇవి ఉండటం వల్ల. ఈ మాత్రం పూయటం కూడా ఏమి పోస్తాయి అసలుకు, ఎంత బాగా పోస్తాయో. నిన్న శ్రావణి అంటుంది, ఆంటీ అసలు బొకే ఉన్నట్టుంది ఆంటీ అటు నుంచి మాకు చూస్తుంటే అంటుంది. ఆ టబ్లో బాగా కనిపిస్తున్నాయిగా అంటుంది, ఏదో బొకే పెట్టినట్టుంది. కొంచెం తగ్గినాయి, మళ్ళీ కొమ్మలు ఎరగదీస్తున్నాను, పెడుతున్నాను. అన్నీ కొన్ని కొన్ని వస్తున్నాయి, కొన్ని బతుకుతున్నాయి, కొన్ని పోతున్నాయి. ఇట్లా కొమ్మలు పెట్టినా కూడా మంచిగా వస్తున్నాయి పువ్వులు. చూపిస్తా మీకు వాటిని కూడా.
ఇదిగోండి ఇక్కడ చూడండి, సైజు తగ్గిపోయింది. ఇంక ఇది పూసి పూసి అలిసిపోయింది అనమాట.
కానీ పూలు బాగున్నాయి, తాజాదనంగా ఉన్నాయి.
పూలు బాగున్నాయి మంచిగా,
పూలు బాగా మంచిగా కలరు, నిండు పసుపు కలరు.
అవును అవును అవును. మనం పండగల సీజన్లో అది మంచిగా కోసుకోవచ్చు. కొంచెం ఎక్కువ పెట్టుకున్నామంటే గుమ్మాలకి, దేవుడి బీరువాలకి కొనుక్కోకుండా పెట్టేసుకోవచ్చు.
రెండు బుట్టలు అయితే ఏమో ఇవాళ.
రెండవది అంట, రెండు గావులు.
ఈరోజు బస్తాలు పోసుకుని పోవాలా.
అబ్బా, ఆ రోజు కూడా చూద్దాం వస్తుందేమో. మాట్లాడితే మా అమ్మ అంటుంది, నువ్వు ఒక ఎకరం పొలం తీసుకొని చేసుకోవచ్చు, ఫోన్ తీయటం లేదని, ఎప్పుడు చూసినా పైనే ఉంటున్నావు, అసలుకు ఒక ఎకరం పొలం తీసుకొని అందులో చేసుకోరాదు అసలు ఒక ఎకరం పొలంలో అంటుంది. భాస్కర్ ఒప్పుకుని చేస్తావు కూడా అంటుంది. ఏమో చూద్దాం, నవ్వుతా అన్నది పొయ్యి కోరిక తీరింది, అట్లనే ఇది కూడా తీరుద్దాం చూద్దాం. ఇక్కడ అయిపోయినాయి, ఇంకా అక్కడికి వస్తున్నాం. పూలు మనం వెంటనే కొయ్యకపోతే ఎండిపోతాయి కదా, అవి ఇట్లా వెంటనే కోసేసి ఈ మొక్కకే ఇచ్చేసాం అనుకోండి, మళ్ళీ దానికే ఎరువుగా ఉపయోగపడతాయి. మాకు పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఏయో ఏమంటారు వాటిని, మిషన్ల సౌండ్ వినిపిస్తున్నాయి.
బండలు వేస్తున్నారు అడుగుంది, మార్బుల్స్.
ఆహా, ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. చిన్న పువ్వు అయినా భలే బాగుంటుంది అసలు. ఇదిగోండి ఇక్కడ చూడండి, అసలు ఒకే దగ్గర గాలి కూగుతుందని ఈ కొమ్మని ఇట్లా కట్టే. బంతి చెట్లకు అసలు పెద్దగా బలం కూడా ఇవ్వాల్సిన అవసరమే లేదు. మామూలుగా కొంచెం పెద్ద టబ్లో వేసుకొని కొంచెం వీటికి ఏంటంటే పెలుసుగా ఉంటుంది మొక్క, ఊరికే ఇరుగుద్ది. అలా ఇరగకుండా ఏదన్నా సపోర్ట్ పెట్టామంటే మనకు మంచిగా పోస్తాయి. వీటికి ఎంత మంచి గుణమో చూడండి అసలు. వేరే వాటికి వచ్చే పెస్ట్స్ కూడా ఇవి తీసుకుంటాయి అంట. ఉన్నట్టుంది కదా. అదిగోండి టేక్ గులాబీ చూడండి ఎట్లా అల్లుకుంటుందో, చక్కగా పువ్వులు వస్తున్నాయి. మళ్ళీ పెట్టాలి. భలే చిట్క చిట్క అంత ఈ సౌండ్ కూడా వినిపిస్తున్నాయా? లేట్ అయిపోయింది అందుకే గబగబా కోస్తున్నా. కత్తెర చూసా కాసేపు దొరకలేదు.
కత్తెర కన్నా ఇదే దేనికి
ఇదిగోండి చక్కగా ఎన్ని పూసినాయి చూడండి.
చాలా బాగుంది, గుమ్మటం లాగా ఉన్నాయి పూలు.
కొమ్మ వేసిందే కాదు,
పొమ్మేసివా?
కొమ్మ కట్ చేసి పెడితే
బాగుంది.
కాకపోతే సైజు తగ్గింది చూడు. అది కొమ్మ వేసినా కూడా ఆ పువ్వు ఎంత ఇదిగా ఉందో.
అది కొమ్మేనా? మంచి గుమ్మటంలాగా ఉంది చెట్టు కూడా.
అవును. ఏంటి ఇంకా మీరు వెళ్ళరు ఇంతసేపు అంటున్నాయి.
మా పని ఏది మేము చేసుకుంటాం.
నువ్వు ఇంతసేపు గార్డెన్లోనే ఉంటే మాకెక్కడ టైం అంటున్నాయి. కానీ వాటి టైం వాటి పని చేసుకుంటూనే ఉన్నాయి చక్కగా. ఇదిగో నువ్వు అన్నట్టు వాళ్ళు రెండు బుట్టలు అయ్యేట్టే ఉన్నాయో.
అవుతాయి.
ఇటు పక్క అయిపోయింది, అటు పక్క వెళ్దాం. ఇందులో ఉంది, ఇదిగో ఇచ్చింది. ఇదిగో చూసారా, ఇది నేను మొక్క కొమ్మ తీసి పెట్టా. అసలు ఎంత బాగా వచ్చిందో చూడండి. అసలు పువ్వు కూడా ఎంత ఉందో. మనకు ఫస్ట్ టైం పూసే పూలు అయితే ఇంత ఉంటాయి అన్నమాట. ఇయే కాదు, ఇది అసలు తురకబంతి. నేను అవి వస్తాయో రావో అని ఊరికే పెట్టా జస్ట్, కానీ భలే వచ్చింది. ఎంత ఈ మొక్క అప్పుడు నువ్వు తెచ్చినప్పుడు?
మొక్క 4, 5 రూపాయలు 6 రూపాయలు తీసుకున్నారు.
ఒక్క మొక్క?
బంతి మొక్క అదే మరి 6 రూపాయలు ఏం తీసుకున్నారు బంతి మొక్క.
బంతి మొక్కలు వేసుకొని ఆయన బతికేస్తాను.
టమాటా మొక్కలను ఇది వంగ మొక్కలే తెలిసిన వాళ్ళ నెట్లో ఫ్రీగా ఇచ్చారు.
ఇక్కడ ఉన్నాయి చూడండి పసుపు పూలు. మనకి ఎక్కువ మీకు చూస్తుంటే ఎల్లో పూలు ఎక్కువ, రెడ్ పూలు కనిపిస్తున్నాయి కదా, ఆరెంజ్ పూలు. ఇది అక్కడక్కడ వేసాను అనమాట. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఒక బంతి కొమ్మ కట్ చేసి పెట్టా. ఇది పువ్వు కూడా వచ్చింది.
అప్పుడే
ఆల్రెడీ మొగ్గుండి ఉంటుంది అది కొమ్మ పెట్టినప్పుడు. ఇంకా బాగానే ఉందిగా కొమ్మ, అందుకని పూసింది.
దాని పక్కన శిలయం పెట్టుగా మాట.
ఇగో ఇట్లా బంతి పూలు ఉన్నాయి అనుకో, ఇట్లా వేసేసి ఎండిపోయిన బంతి పూలు చూపిస్తా.
నేను నీళ్లు పోసేటప్పుడు ఆ నీళ్లు దాంట్లో పోయి రసం దాంట్లోకి వెళ్ళిపోద్ది అనమాట.
అక్కడ చూసి చాలా ఆళ్ళు తులసి మొక్కకి ఎట్ట ఉన్నాయో అది. అక్కడ నేను ఇదిగోండి నేను కొమ్మలు నాటినవి ఇక్కడ చక్కగా బతుకుతున్నాయి, తీసేస్తాయి. ఇక దీన్ని వేసేయచ్చు. వీటిని ఇంకా కొంచెం 4 రోజులు అయిన తర్వాత వేస్తా. మనం అట్లా కొమ్మ పెట్టేసుకుంటే, నేను ఆల్రెడీ గత వీడియోస్లో కూడా చూపించా కొమ్మలు పెట్టుకుంటే ఎట్లా వస్తాయి అన్నది. అదిగోండి అట్లా వస్తాయి. ఎట్లా పెట్టుకోవాలన్నది చూపించా. అటు వస్తా నేను. బంతిపూ ఇంకొకసారి ఉంచి ఇంకా తీసేయచ్చు. వీటిని తీసి మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకోవాలి. ఇదిగో ఇది శ్రావణి అనేది బొకే ఉన్నట్టు ఉందంట.
చాలా బాగుంది.
టమాటాలేంది భలే కాదు, ఒక ఆకారంలో వచ్చినాయి.
చెయ్యి.
కనిపించ
ఇక్కడ ఉంది. గది బాగా ఎడంగా ఉన్నాయి మరి ఎందుకనో కాపు.
ఇక్కడ అయిపోయింది. ఇదిగోండి, ఇది కూడా అంతే, కొమ్మ పెట్టింది చూసారా? ఇదిగోండి కొమ్మ, మీకు అర్థమవుతుంది కదా ఇప్పుడు వేసింది అనేది చిన్నగా. ఇందులో పసుపు కూడా పెట్టాను, కాకపోతే ఇదేమో ఆల్రెడీ నాటుకున్నది, ఇదేమో మొన్నే గుచ్చాను. ఇదిగో మనకి ఇట్లా చూస్తుంటే ఆరెంజ్ పూలు ఎక్కువ ఉన్నట్టు ఉన్నాయి కదా, కానీ మనకి గుచ్చేసరికి ఎల్లో పూలు కూడా అన్నీ ఉంటాయి.
కొమ్మ. ఉమ్.
అయిపోయినాయా? ఇక్కడ ఉంది ఒక బొట్టుడే అయినాయిలే.
ఉమ్. బుట్ట నిండా వచ్చింది ఇది.
అంటే పువ్వు చిన్నగా ఉన్నా కూడా కలర్ బాగుంది. ఎంత బాగున్నాయో తురక బంతి పూలు మన గార్డెన్లో. కారపు బంతి పూలు అంటారు, తురక బంతి పూలు అంటారు వీటిని. ఏమి మంచి పూత వస్తుంది కానీ ఇది కూడా. ఇంక ఈ చెట్టు పోయిన సంవత్సరం కూడా మన గార్డెన్లో తెగ పూసినాయి కారపు బంతి పూలు, అంతకుముందు సంవత్సరం. ఈ సంవత్సరం ఒక్కటే మొక్క మా ఇంట్లో పనిచేసే కుమారు తెస్తే వేసే. ఇదిగో చూడండి కవల పువ్వులాగా పూసింది, ఇట్లా చూపిద్దు. ఇదిగో చూడండి కవల పువ్వుల్లో కూడా చూడండి, ఒక్కటే మొక్క అది అయినా కూడా చూడండి చక్కగా కవల పువ్వులాగా కనిపిస్తుందా?
ఉమ్. కనిపిస్తుంది.
మనం ఇట్లా పువ్వులు కోసేసుకుంటుంటే మళ్ళీ మనకు మంచిగా వస్తుంది, పువ్వు సైజు కూడా తగ్గకుండా. మనం ఇవన్నీ ఇట్లానే ఉంచితే మనకి కుండీల్లో కదా పువ్వు సైజు కూడా తగ్గుద్ది. ఇన్ని పువ్వులు ఉంచి ఇంకా మళ్ళీ రావాలంటే అయిపోయింది. చూడండి ఎంత బాగున్నాయో రెడ్ కలర్లు. ఇవి కూడా నాటుకుంటాయి మొక్కలు, చూపిస్తారండి మీకు అది నాటిన మొక్క కూడా.
ఇదిగో ఆ చెట్టు కొమ్మదే, ఆ మొక్క కొమ్మదే ఇదిగోండి ఇక్కడ నాటా. ఇది ఇంకా పెట్టాను 2-3.
ఇది
ఇదిగో ఇక్కడ ఒకటి పెట్టాను,
ఇదేనమాట నాటింది.
తురక బంతి మొక్క. ఇదిగోండి ఇది మొగ్గ వచ్చిన తర్వాత తుంచి పెట్టా, ఇంకా వెంటనే మొగ్గ వస్తుంది మనకి. ఎక్కడి నుంచి మనం ఏ స్టేజ్లో ఉన్నప్పుడు పెట్టామో ఆ కొమ్మ ఎరగదీసి మనకు వెంటనే మనకు పూత వస్తుంది అనమాట. ఇప్పుడు అది మొగ్గ రాకముందు పెట్టా, అక్కడి నుంచి ఎదుగుతుంది కాబట్టి దానికి మొగ్గ రాలేదు. ఇదేమో మొగ్గ వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టా, అందుకని ఇది వెంటనే మళ్ళీ మొగ్గ వచ్చేస్తుంది. అంటే దాని వయసు ఇక అక్కడి నుంచి ఉంటుంది అనమాట. ఓకే, ఇంకేమున్నాయి? మందార పూలు ఉన్నాయి.
ఇంకేం లేవు. మందార పూలు కూడా ఇచ్చినాయిగా.
అది ఎంత టైం అయింది. తెల్ల మందార పూలు కూడా బాగా పూస్తాయి. మీకు దేవుళ్ళ పూలు కావాలంటే ఇలాంటి మొక్కలు పెట్టుకోండి. నాటు మందారాలు మనకి ఇళ్లల్లో పోస్తాయి కదా, ఇవి అయితే బాగా పోస్తాయి. మనం హైబ్రిడ్ పువ్వులు మొక్కలు తెచ్చి పెట్టుకున్నా కూడా 1, 2 అట్లనే తప్ప ఎక్కువ రావు. తెల్ల గులాబీ ఎంత మంచి స్మెల్ వస్తుందో కానీ మాత్రం. ఇదిగోండి ఇక్కడ కొన్ని, ఇక్కడ చూడండి గులాబీ పూలు ఎంత బాగున్నాయో. ఇది హైబ్రిడ్ గులాబీ, అయ్యో నాటు గులాబీ, ఇవేమో హైబ్రిడ్ గులాబీ. వీళ్ళు ఈ హైబ్రిడ్ ముఖ్యంగా కత్తెర ఉంటే బాగుంటుంది, కానీ కత్తెర ఎక్కడ పెట్టాను. ఇదిగో అక్కడ ఒకటి వైట్ ఉంది, అది కూడా కోసుకొస్తా.
ఓకే.
అదండి కోడిగుడ్డు ఉన్నట్టుంది మధ్యలో కదా.
కోడిగుడ్డు లాగా ఉందన్నమాట. కోడిగుడ్డు కొబ్బరికాయ కొడితే.
పువ్వు అవును నిజం. చూసారుగా మంచిగా మన గార్డెన్లో ఎన్ని బంతి పూలు పూసాయో, తరుకు బంతి పూలు, మందార పూలు, గులాబీలు, ఇంకంతే. ఎల్లో ఆరెంజ్ కలర్ బంతి పూలు, రెడ్ కలరు తురక బంతి పూలు, ఇక రంగురంగులు మందారపు, వైట్ మందారం, వైట్ గులాబీ, నాటు గులాబీ, హైబ్రిడ్ గులాబీ. అలాగే ఇవి కూడా అంతే, ఈ గులాబీలు నాటు గులాబీ రెడ్ ఉంది, నాటు గులాబీ పింక్ ఉంది, ఇది రెడ్ ఉంది, హైబ్రిడ్ గులాబీ రెడ్ ఉంది, పింక్ ఉంది, వైట్ ఉంది. మందార పూలు వైట్ మందార పూలు. చూసారు కదా ఎంత బాగుందో బుట్ట, చాలా అందంగా ఉంది కదా. నాటు గులాబీ పూలు రేకులను కూడా తినొచ్చు. మీలో ఎంతమందికి తెలుసు అన్నది కమెంట్ చేయండి.
ఇలా నాటు గులాబీ పూలు తింటే చాలా మంచిదంట. పైగా పెదవులు అయ్యి రెడ్గా ఉంటాయి అంట. ఇగండి ఫ్లవర్ బొకేనే ఇవ్వాలా, అవసరం లేదు గిట్ట పువ్వులు బుట్టైనా ఇవ్వచ్చుగా.
ఇవ్వచ్చు.
ఇదిగోండి మీ అందరి కోసం మా గార్డెన్లో పూసిన పూలు ఇస్తున్నాను, తీసుకోండి. మన సబ్స్క్రైబర్స్కి, మన వీడియోస్ చూసే వాళ్ళందరికీ కూడా ఈ పువ్వులు ఎవరైతే అనుకోగలుగుతారో చూద్దాం. ఇచ్చేస్తున్నాను, తీసుకోండి మరి. సరదాగా అంటున్నాలేండి, మీరు నా వీడియోస్ చూసి హ్యాపీగా ఫీల్ అయితే మన సబ్స్క్రైబర్స్ ఎవరో వీడియో చూసి తలుచుకుంటున్నారేమో, నన్ను పొరబోతుంది. చూడండి ఎంత బాగున్నాయి అసలు, ఏ పువ్వు కా పువ్వు.
నీళ్ళు పోయాలిగా.
పువ్వులు హార్వెస్ట్ చేసిన తర్వాత ఇంక మా వారైతే మొక్కలకు వాటర్ ఇచ్చేస్తున్నారు. ఇంక నేను ఆ రోజు కట్టెల పొయ్యి మీద వంట కూడా చేశాను. ఇంక పొయ్యి దగ్గర పని అయిపోయిన తర్వాత ఎప్పుడైనా సరే ఒకసారి అంతా కూడా శుభ్రంగా ఊడ్చేస్తాను. ఇంక మా వారు అటు ఆ పని చేస్తుంటే నేను ఈ పని పూర్తి చేశాను.
పుల్లలు ఇట్లా పక్కన పెట్టాం కదా, ఇంకేమన్నా కొద్ది గొప్ప నిప్పున్నా ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనం ఇక్కడే ఉండంగా చూసుకుంటా, అందుకని నీళ్ళు చల్లేస్తాం కొంచెం.
రంగురంగుల పువ్వులు భలే బాగున్నాయి కదా. మరి మీకు ఎలా అనిపించింది ఈ పువ్వుల హార్వెస్ట్ అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు కూడా ఏమాత్రం మొక్కల మీద ఇష్టం ఉన్నా కూడా కొంచెం ఓపిక, అవకాశం, తీరిక దొరికించుకొని తప్పకుండా మొక్కల్ని పెంచుకొని ఈ ఆనందాన్ని మీరు కూడా పొందండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.